Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటంటే మనకు ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన నిబంధనలు ఏంటి అనే దాని గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి సర్వే సమయంలో స్థలం చూపిన చోట నిర్మించాలి. అలాగే ముగ్గు పోసుకున్నాక గ్రామ కార్యదర్శికి చెబితే ఫోటో తీసి జియో ట్యాగింగ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి నాలుగు వందల చదరపు అడుగుల కంటే తక్కువగా నిర్మాణం చేపట్టు చేపట్టవద్దు. అలాగే పునాది నిర్మాణం పూర్తయ్యాక తొలి దశలో రూపాయలు లక్ష రూపాయలు అయితే జమ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక ఫ్రీగా ఇచ్చి హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా సిమెంటు, స్టీలు తక్కువ ధరలకు అందజేసేలా చూస్తారు. లాస్ట్ వచ్చేసి ఇంటి నిర్మాణం పూర్తయ్యే దశను బట్టి మన ఏఈ గారు అలాగే ఎంపీడీఓలు నగదు జమా సిఫారసు చేస్తారు. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే దశల వారీగా మనకు ఐదు లక్షలైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి. సో ఇందులో మనకు దశల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ నిబంధనలు పాటించినట్టయితే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదైతే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తా అన్నారు కాబట్టి దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతుంది. అంటే మనకు విడతల వారీగా ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.